హలో, మేమైతే గోవాలోని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఎట్లా అంటే ఒక బంధువుల్లాగా అనమాట. ఆల్రెడీ ఒకసారి డిసెంబర్లో వచ్చాము. సో అప్పుడు కూడా ఒక ఫుల్ డే, అంటే లైక్ మధ్యాహ్నం వస్తే ఇంకా నెక్స్ట్ డేకి అట్లా వెళ్తామన్నమాట. ఇంకా అట్లాగా ఇప్పుడు కూడా ఇన్వైట్ చేస్తే వచ్చాము. ఇక్కడైతే వర్షాలు రాత్రిపూట పడుతూ ఉందన్నమాట, బాగానే పడుతుంది, పగలైతే అసలు పడట్లేదన్నమాట. సో మేము ఇంకా బీచ్ వెళ్ళొచ్చు అనుకున్నాము. ఇప్పుడు కాదు, సెప్టెంబర్ ఎండ్కి వచ్చేసరికి వర్షాలన్నీ ఆగిపోయి ఉంటాయి, ఇంకా బీచ్కి వెళ్దాము అని చెప్పేసి మేము జూన్లోనో జూలైలోనో ప్లాన్ చేసుకున్నాము ఆల్రెడీ. సో ఎందుకంటే వీళ్ళు సౌత్ గోవాలో ఉంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మంచి బీచెస్ ఉంటాయన్నమాట నార్త్లో కంటే. సో అక్కడ ఉండే బీచ్కి ఎక్కడైనా వెళ్దాం అనుకున్నాం. నార్మల్గా అయితే కోలా బీచ్ వెళ్దాము, అక్కడ కయాకింగ్ కూడా చేయొచ్చు అనుకున్నాము. కుదరలేదనమాట వర్షాల కారణంగా. ఊరికి కొంచెం అట్లా తిరిగొద్దామని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ అత్త, సో ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ప్రజెంట్ ఆ ఆంటీ కూడా వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చారు, మేము వస్తున్నామని చెప్పేసి. సో మొత్తం బాగుంటారనమాట. సో ఆంటీ ఉండేసి మీరు వెళ్ళి మా ఇల్లు చూసిరండి అని చెప్పేసి పంపించారు. సో అందరం వచ్చాము. బయట చూడండి వ్యూ ఎట్లుందో. ఆ ఆంటీకి 65 ఎంతో చెప్పారు, గుర్తులేదు, కానీ 60 ప్లస్సే అనమాట. కానీ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, మేడ్ కూడా లేదంట. ఇల్లు కానీ మా పెంచుకునే చెట్లు కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అక్కడ కనిపిస్తుంది కదా చెట్లు, బాల్కనీ, సో అదే అనమాట. ఇందాక కొన్ని చెట్లు చూసారు కదా, అది. ఇది వచ్చేసి ఓపెన్ టెర్రస్ అనమాట. వర్షం నీళ్ళు అట్లా పడకుండా పైన ట్రాన్స్పరెంట్గా ఉండే షీట్ లాంటిది వేసుకున్నారు. ఈ చెట్లు కూడా బాగున్నాయి. ఇక్కడైతే మా పిల్లలది కొన్ని ఫోటో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఎందుకంటే మా చిన్న పాప అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. మేమైతే అదేవిధంగా ఒక ఫీల్డ్ ఉందన్నమాట, అటు సైడ్ వెళ్ళి ఫొటోస్ తీసాము మా పిల్లలది. అదొక స్టోరీ అనమాట. సో ఆ ఫొటోస్ అన్నిటినీ కూడా ల్యాప్టాప్లోకి ఎక్కించుకుంటా ఉన్నాము. ఎప్పటి నుంచో ఆశ అనమాట ఫొటోస్ తీయాలని, మొత్తానికి తీసేసినాము.